రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం పెద్ద ఊరట కలిగించే యోచన చేస్తోంది. ఇప్పటివరకు రేషన్ షాపుల ద్వారా బియ్యం పంపిణీ చేస్తున్న విధానానికి బదులుగా, ఆహార సబ్సిడీని నేరుగా నగదుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయాలన్న ప్రతిపాదనపై చర్చ జరుగుతోంది. ఈ పథకం అమలైతే అర్హులైన కుటుంబాలకు నెలకు సుమారు వెయ్యి వరకు నగదు సహాయం అందే అవకాశం ఉంది. ప్రభుత్వం ఒక కిలో రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేసి, నిల్వ చేసి, రవాణా ద్వారా లబ్ధిదారునికి అందించడానికి దాదాపు నలభై వరకు ఖర్చు చేస్తోంది. అయితే ఈ మొత్తం వ్యవస్థలో భారీగా వృథా, అక్రమ రవాణా, నాణ్యత సమస్యలు ఎదురవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్య కాలంలోనే వేల టన్నుల ఆహార ధాన్యం నిల్వ లోపాలు, రవాణా సమస్యల వల్ల నష్టపోయినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఈ నష్టాన్ని తగ్గించడానికి ప్రభుత్వం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ ఫర్ విధానాన్ని ప్రత్యామ్నాయంగా పరిశీలిస్తోంది. నెలకు వెయ్యి ఎలా వస్తుంది? ఒక కుటుంబంలో సగటున ఐదు మంది సభ్యులు ఉంటే, వారికి నెలకు సుమారు ఇరవై ఐదు కిలోల రేషన్ బియ్యం అందుతుంది. ప్రభుత్వ ఖర్చును కిలోకు నలభైగా లెక్కిస్తే, ఇరవై ఐదు కిలోలు సార్లు నలభై సమానము వెయ్యి రూపాయలు. ఈ మొత్తాన్ని బియ్యం రూపంలో కాకుండా, నేరుగా బ్యాంక్ అకౌంట్లో నగదుగా జమ చేయాలన్నదే ప్రతిపాదన. ప్రభుత్వం భరిస్తున్న వ్యయం కిలో బియ్యానికి సుమారు ముప్పై తొమ్మిది, నలభై రూపాయలు. రెండు వేల ఇరవై ఐదులో వృథా అయిన ధాన్యం సుమారు యాభై మూడు వేలు టన్నులు. ఏటా ఆర్థిక నష్టం వేల కోట్ల రూపాయలు. లబ్ధిదారుల సంఖ్య దేశవ్యాప్తంగా ఎనభై కోట్ల మందికి పైగా. అంచనా నగదు సహాయం ఒక్క కుటుంబానికి నెలకు వెయ్యి వరకు. నగదు బదిలీ వల్ల లాభాలు. ఈ విధానం అమలైతే లబ్ధిదారులకు మరియు ప్రభుత్వానికి అనేక ప్రయోజనాలు ఉంటాయి. ప్రజలు తమకు నచ్చిన నాణ్యమైన బియ్యాన్ని మార్కెట్లో కొనుగోలు చేసుకునే స్వేచ్ఛ లభిస్తుంది. రేషన్ బియ్యం అక్రమ రవాణా, నకిలీ కార్డుల సమస్యలు తగ్గుతాయి. రవాణా, గోడౌన్లు, హమాలీ ఖర్చులు తగ్గడం వల్ల ప్రభుత్వానికి భారీగా ఆదా అవుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో నగదు ప్రవాహం పెరిగి స్థానిక వ్యాపారాలు బలపడతాయి. ఎదురయ్యే సవాళ్లు ఏమిటి? నగదు బదిలీ విధానంలో కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. బియ్యం ధరలు పెరిగితే ప్రభుత్వం ఇచ్చే నగదు సరిపోకపోవచ్చు. కొంతమంది ఆ డబ్బును ఆహారం కోసం కాకుండా ఇతర ఖర్చులకు వినియోగించే ప్రమాదం ఉంది. మారుమూల గ్రామాల్లో బ్యాంకింగ్ సౌకర్యాలు లేకపోతే నగదు పొందడం కష్టమవుతుంది. నగదు ఎవరి ఖాతాలో జమ అవుతుంది? సాధారణంగా కుటుంబ యజమాని లేదా గృహిణి పేరు మీద ఉన్న బ్యాంక్ ఖాతాలో జమ చేసే అవకాశం ఉంది. బ్యాంక్ ఖాతా లేకపోతే ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ ఖాతా తప్పనిసరి. కొన్ని ప్రాంతాల్లో ప్రత్యామ్నాయంగా ఫుడ్ కూపన్లపై కూడా ఆలోచన జరుగుతోంది. బియ్యం కావాలనుకుంటే నగదు తీసుకోకుండా ఉండవచ్చా? నిపుణుల సూచనల ప్రకారం, మొదటి కొన్ని నెలలు లబ్ధిదారులకు బియ్యం లేదా నగదు ఎంచుకునే అవకాశం ఇవ్వవచ్చని భావిస్తున్నారు.
ముగింపు. రేషన్ బియ్యం బదులు నగదు ఇవ్వాలన్న ప్రతిపాదన ఆహార భద్రత వ్యవస్థలో ఒక పెద్ద మార్పు. ఇది సక్రమంగా అమలైతే పారదర్శకత పెరుగుతుంది, పేదలకు ఎంపిక స్వేచ్ఛ లభిస్తుంది. అయితే ఈ పథకం నిజంగా లబ్ధిదారులకు ఎంతవరకు ఉపయోగపడుతుందన్నది క్షేత్రస్థాయి అమలుపై ఆధారపడి ఉంటుంది. మీ అభిప్రాయం ప్రకారం బియ్యం కన్నా నగదు ఇవ్వడం మంచిదేనా? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.